హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఈ చేనులో ఏంటంటే రీసెంట్గా హెవీ రెయిన్స్ పడ్డాయి. గత వారం రోజుల నుంచి కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి. అది కూడా ఎక్కువ మొత్తంలో అయితే పడుతూ ఉన్నాయి. సో ఈ వర్షాల వల్ల మనం చూడండి, ఆకు అనేది చాలా ఎల్లోయిష్గా మారుతూ ఉంది. సో ఆకు కొనలు ఇట్లా మాడిపోతూ ఉన్నాయి. సో ఆకు మొత్తం ఎల్లోయిష్గా మారుతూ ఉంది, ఎర్రగా మారుతూ ఉన్నాయి, మచ్చలు మచ్చలు మారుతూ ఉన్నాయి. ఆ తర్వాత ఇట్లా ఆకులు అంటే ఎల్లోయిష్గా మారి ఏంటంటే ఇది మనకు ఫ్లవర్ డ్రాప్ అవుతూ ఉంది. పూత కాత పిండి అనేది రాలుతూ ఉందన్నమాట. సో దీనికి ప్రధాన కారణం వచ్చేసి వర్షాలు అధికంగా పడడంతో మొక్క అనేది న్యూట్రిషన్స్ తీసుకోలేకపోతుంది కాబట్టి దీనికి న్యూట్రిషన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇది దీనికి కారణం అంటే ఇట్లా ఈ పిందె ఏదైతే ఫ్లవర్ ఉందో ఇది రాలిపోవడానికి ప్రధాన కారణం బోరాను ఒక లోపం అన్నమాట. కాబట్టి మీరైతే ఈ దానికి ఫస్ట్ అయితే మీరైతే కింద అడుగు మందు వేసేటప్పుడు మెగ్నీషియం సల్ఫేట్ అనేది 25 కేజీల బ్యాగ్ ఉంటుంది అనమాట. అది సరాసరి రేట్ వచ్చేసి 600 నుంచి 700 రూపాయలు ఉంటుంది ఎకరానికి ఒక బ్యాగు. అంటే మీరు ఏదైతే ఎన్పికేతో పాటు ఈ మెగ్నీషియం సల్ఫేట్ వేసుకోండి. అట్లా వేసుకుంటే ఏంటంటే ఈ ఆకులు అంటే గ్రీనిష్గా మారుతాయి. గ్రీనిష్గా మారిన తర్వాత ఈ ఫ్లవర్ డ్రాప్ అనేది కాదు. ఆ తర్వాత మీరు పైన స్ప్రే తీసుకునేటప్పుడు బోరాన్ కూడా తీసుకోండి. బోరాన్తో పాటు ఇంకా ఇతర రకాల ఏదైతే వేరే పోషకాలు ఉంటాయో, ముఖ్యంగా మనం కాటన్ స్పెషల్ అని ఇస్తున్నాం కదా, అందులో 6 రకాల పోషకాలు ఉంటాయి. సో అది చిలేటెడ్ న్యూట్రియంట్స్ కాబట్టి చాలా మంచిగా పనిచేస్తుంది కాబట్టి అది కూడా తీసుకోవచ్చు అనమాట. లేదంటే మార్కెట్లో దొరికి ఏదైనా మీరు ఫార్ములా 6 కానీ తీసుకోవచ్చు, లేదంటే బోరాన్ సంబంధిత ఏదైనా బోరాన్ ఉన్నదైతే తీసుకోండి ఖచ్చితంగా, అప్పుడైతే ఈ ఫ్లవర్ అది. ఇంకొకటి ఏంటంటే పత్తి చాలా ఎక్కువ ఇది అంటే 4 ఫీట్లు 5 ఫీట్లు ఉన్న వాళ్ళు ఒకసారి చమత్కార్ అయితే కొట్టుకోండి అనమాట. మెపిక్యూట్ క్లోరైడ్ 5% అనేది ఉంటుంది. సో అది మీరు కొట్టుకోండి, అప్పుడు ఫ్లవర్ డ్రాప్ అనేది ఆగుతుంది అనమాట. ఇది కూడా మీరైతే ట్రై చేయొచ్చు. కానీ ఇట్లా హెవీ రెయిన్స్ పడ్డ చోట మాత్రం మీరు ఎదుగుదల అనేది చాలా వరకు ఆగిపోతుంది. అలాంటప్పుడు మెగ్నీషియం సల్ఫేట్ వేసుకోండి. ఆ తర్వాత గ్రోత్ మందులు ఏమైనా కొట్టుకోండి. మన ఆల్క్లియర్ కొట్టుకుంటే కూడా మంచి గ్రోత్ అయితే వస్తుంది అనమాట. సో ఇట్లయితే మీరైతే ట్రై చేయండి. So thank you.